అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే ఆంధ్ర రాష్ట్ర పెన్షన్ పంపిణీ కార్యక్రమము. ఇది నెల నెల జరిగేటువంటి అంశమే. కానీ బాబు గారు నెలాఖరు అయిందంటే చాలు 1వ తేదీ ఉదయమే తెల్లారుజామున లేచి ఒక హెలికాప్టర్ వేసుకొని కేవలము కేవలము 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక వ్యక్తికి పెన్షన్ ఇవ్వనాకెంతో తెలుసా? 4,000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేయడానికి 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 1వ తేదీన ఏదో ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడ ఫోటో షూట్ చేస్తున్నారు. మరి ఈ డబ్బు అంతా ఎవడమ్మా మొగుడు సొమ్ము అని చెప్పి ప్రజలందరూ అడుగుతున్నారు. రాష్ట్ర ఖజానాకు బొక్క పెట్టి 4,000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేయడానికి ఎవడమ్మా మొగుడు సొమ్మని కూడా బాబు గారిని అడుగుతున్నారు. బాబు గారు గతంలో చాలా సార్లు అడిగారు ఎవడమ్మా మొగుడు సొమ్మని.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా?
కాబట్టి ఎవడమ్మా మొగుడు సొమ్మని చెప్పి చంద్రబాబు గారిని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా అడుగుతున్నారు. ఈయనకు ఫోటో షూట్ చేసుకోవడము, పిల్లలను లాలించడము, భోజనం చేసావా, కాఫీ పెట్టావా అని, లేకపోతే వాళ్ళకి కాఫీ కూడా కలిపి అందించేస్తున్నాడు ఇలాగే హెలికాప్టర్ లో తిరిగి. ఇకపోతే ఆత్మకూరు నియోజకవర్గంలో అయ్యగారు నిన్న ప్రయాణించారు. ఆ ప్రయాణించి అక్కడికి వెళ్ళి ఎవరో ఒక ఎస్టీ ఆవిడికి పంపిణీ కార్యక్రమం చేశారు పెన్షన్. ఆ వెనక నిలబడి ఉన్నారు చూడండి, ఆయనేనండి ఆనం రామనారాయణ రెడ్డి గారు. వారి ఎదురుగా రాష్ట్రంలో కాదు కానీ నెల్లూరు జిల్లాలో ఎవరూ కూడా కూర్చోరట. కానీ బాబు దగ్గర ఇతను కూర్చోవడానికి సుస్సు పోస్తాడని మనకు అర్థమవుతుంది. గజ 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 వణుకుతూ బాబు వెనకాల నిలబడ్డాడంటే వీళ్ళు ఎంతకు దిగజారిపోయారు అనడం కంటే బాబు ఎమ్మెల్యేలను మినిస్టర్లు ఎంత చక్కగా క్రమశిక్షణలో కుక్క కంటే హీనముగా నిలబెట్టి చూస్తున్నాడు అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. బాబు గారు ఏమైనా బాబు గారు మీరు తోపు బాబు గారు 4,000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేయడానికి 50 లక్షల రూపాయల ఖర్చు పెట్టి హెలికాప్టర్ వేసుకొని చిన్న పిల్లలను లాలిస్తూ పెద్దవారిని హత్తుకొని ఎంత చక్కగా పెన్షన్ పంపిణీ చేస్తున్నారని రాష్ట్ర ప్రజలందరూ మిమ్మల్ని పొగుడుతున్నారు. ఇకపోతే బాబు గారు ఎక్కడ కాలు పెడితే అక్కడ మృత్యువు విలయతాండవం చేస్తుందని చెప్పడానికి 2015 జూలై 14న జరిగినటువంటి గోదావరి పుష్కరాలే మనమందరం కూడా ఒక్కసారి మననం చేసుకోవాలి. మృత్యుఘోష 29 మంది ప్రాణాలను హరించినటువంటి మన బాబు గారిని మరొక్కసారి మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే ఇతనికి ఫోటో షూట్లు అంటే చాలా ఇష్టము. ఎంతమంది నష్టమైన ప్రాబ్లం లేదు, ఎంతమంది చనిపోయినా ఇతను పట్టించుకోడు. ఇతడు పుష్కరాలకు వెళ్ళి దాదాపుగా లక్షల మంది ఈ పుష్కరాలకు వచ్చినటువంటి యాత్రికులందరినీ ఆపేసి ఇతడు అక్కడే స్నానం చేశాడు. గంటల గంటలు పుష్కర ఘాట్లో తొంగొని ఇతను ఇతని పెళ్ళాము దొల్లితే అక్కడ ప్రజలందరూ లక్షల లక్షలు జనాలు గేట్ల బయట ఉండిపోతే ఆ తరువాత ఇతడు స్నానం చేసి ఇతడు ఇతని భార్య ఇతని పిల్లలు మనవలందరూ స్నానం చేసి వెళ్ళాక ఒక్కసారి గేట్లు తీస్తే ఆ లక్షల లక్షల మంది ఆ యొక్క యాత్రికులందరూ కూడా ఒక్కసారి వచ్చి స్నానం కోసము పడడంతో తొక్కిసలాట జరిగి దాదాపుగా 29 మందిని బలి తీసుకున్నటువంటి ఈ చంద్రబాబుని చరిత్ర మరవదు. వీళ్ళ మామగారు చెప్పినట్టుగా ఔరంగజేబులతో పోల్చారంటే అప్పుడు ఏమో అనుకున్నా, ఇతడు ఔరంగజేబు కంటే కూడా ఎక్కువే అని చెప్పి నేను చెప్పగలను. ఇతడికి ఎంతసేపు పబ్లిసిటీ, ఇతని బాగోవాలి, ఇతని కొడుకు బాగోవాలి, ఇతని పిల్లలు బాగోవాలా. సంపద లేదు తొక్క లేదు సృష్టించేది. ఇతడు సంపద సృష్టించుకుంటా ప్రజలని మోసం చేసి ఇలాగా ఆ పుష్కరాల్లో 29 మందిని బలి కొన్నటువంటి ఈ నారాస్వామిని ఏమనాలో మీరే ఒక్కసారి మననం చేసుకోండి. ఇతడు ఎక్కడ కాలు పెడితే అక్కడ మృత్యువు విలయతాండవం చేస్తుందని చెప్పడానికి ఈ 2015 పుష్కరాలు, ఈ గోదావరి పుష్కరాలే చిరస్థాయిగా చరిత్రలో మిగిలిపోతుందని చెప్పడానికి ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. కాకపోతే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇతడికి ఒక మంచి చెడ్డ విచక్షణ ఏముండదు. ఎప్పుడు ఏ వేషం వేస్తాడో, ఎప్పుడు ఏ సినిమా తీస్తాడో తెలదు. అతనికి నిజ జీవితమైన సినిమా అయినా రాజకీయమైన ఒకటే. అప్పుడే క్రిస్టియన్, అప్పుడే హిందూ, అప్పుడే సనాతన ధర్మము, అప్పుడే హలీము తింటాడు, నమాజ్ చేస్తాడు, కాళ్ళు మొక్కుతాడు, సంక నాకుతాడు. ఇతడు చేసినటువంటి అకృత్యాలు కూడా ఒక్కసారి మనం చూద్దాం.
ఇలా మాట్లాడాల్సిన రోజు అవసరం రాదు అనుకున్నా.
మేము కూడా అలాగే అనుకుంటున్నాం. సేమ్ ఫీలింగ్ పవన్ కళ్యాణ్ గారు, మీ సొల్లు వినాల్సిన కర్మ రాష్ట్ర ప్రజలకు పట్టిందని అందరూ అనుకుంటున్నారయ్యా.
ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది.
నువ్వు నీ బాబు కలిసి ధర్మాన్ని భక్షించండి, ధర్మాన్ని రక్షించకండి. నువ్వు నీ బాబు చేసేదంటే ధర్మాన్ని భక్షించడమే. అదే నీ చంద్రబాబు గురించి చెప్తున్నా.
అవమానం చేస్తూనే ఉన్నారు, కల్తీ ప్రసాదాలు పెట్టారు. ఇదే తిరుపతిలో గతంలో జరిగిన వారాహి సభలో
ఇతను లేనిపోని అలిగేషన్స్ అన్ని సృష్టించి ప్రసాదం కల్తీ అయిందని ఆ వెంకటేశ్వర స్వామికి కళంకం తెచ్చాడండి ఇతడు.
మనం గోవిందా అన్నం ఆగం. మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం.
నిజమే పవన్ కళ్యాణ్, మేము కాదు నువ్వు గంటకొక వేషం వేస్తావు, అప్పుడే క్రిస్టియన్ అప్పుడే ముస్లిం కదా నువ్వు.
అది నేర్చుకోవాలి. నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు కొట్టించుకోవడానికి రాలా,
నువ్వెందుకు వచ్చావో నేను చెప్పను, గొడవ పెట్టుకోవడానికి వచ్చావు. నీకు సంసారంలోనూ గొడవలే, బయట గొడవలే, రాజకీయం అన్ని గొడవలే కదా.
గొడవ పెట్టుకోవడానికి వచ్చాను.
అవునా? నిజమా? ఓకే.
వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున. In front of you, not as Deputy Chief Minister of Andhra Pradesh.
మాకు తెలుసులేరా.
ఇలా ఇతను తిరుపతిలో అందరినీ రెచ్చగొట్టి వెళ్ళిన కొద్ది రోజులకి అదేమి కాలు అదేమి లెగ్గో, మరి పవన్ కళ్యాణ్ లెగ్గు. ఆ వెంటనే ఏం జరిగిందంటే అక్కడ తొక్కిసలాట జరిగింది. టోకన్ల తొక్కిసలాటలో దాదాపుగా 8 మంది చనిపోయారు. అదన్నమాట వీరి లెగ్గ మహిత్యం. కాకపోతే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఉన్నారు కదండి, అదేంటండి మిడ్ నైట్ మసాలా నాయుడు గారు ఉన్నారు కదా, TV5 లో వచ్చేది, ఇప్పుడు రావడం లేదులేండి. ఆయన ఇప్పుడు అంతా కూడా శుద్ధపూస అయిపోయారు కదా. అప్పుడు గతంలో ఆయనకు అన్ని కూడా మిడ్ నైట్ మసాలాలు TV5 లో వేసుకునేవారు. ఈ మిడ్ నైట్ మసాలా నాయుడు గారు టీటీడీ చైర్మన్ గా వచ్చాక వాడికి దిశ దశ తెలియకుండా ఇష్టానుసారంగా ఇలాగా క్యూ లైన్లు లేకుండా టోకన్స్ పంపిణీ చేస్తే ఎంతో మంది వచ్చి అక్కడ నిలబడి రాత్రంతా కూర్చొని తెల్లారుజామున తొక్కిసలాట జరిగితే దాదాపుగా 8 మంది చనిపోయారు. ఇలాగ వీరు దేవస్థానాల కాడ దేవుళ్ళ దగ్గర అజాగ్రత్త వల్ల ఎంతో మంది చనిపోయారు. బాబు గారి లెగ్గైతేనేమి, మన పవన్ కళ్యాణ్ గారి లెగ్గైతేనేమి, ఈ యొక్క TV5 mid night masala గాడి లెగ్గైతేనేమి ఇదేనని చెప్పి ఈ యొక్క 8 మందిని పొట్టన పెట్టుకున్నారు. బాబు గారు పుష్కరాల్లో దాదాపుగా 29ని పొట్టన పెట్టుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఎన్ని సంఘటనలు జరుగుతున్నా గానీ ఇంకా సిగ్గు రాలేదంటే ఈ ప్రభుత్వాన్ని మనం ఏమనాలా? నిన్నగాక మొన్న సింహాచలంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ దీనికి ఉదాహరణ. గోడ కూలిపోయి 8 మంది చనిపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఆ ఉప ముఖ్యమంత్రి గాని ఎవడూ రాలేదు ఇప్పటి వరకు. ఎవడో ఆ మంత్రి వచ్చింది, ఈ మంత్రి వచ్చి వెళ్ళిపోయారు, ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇంత నిసిగ్గుగా ప్రవర్తిస్తున్నారంటే వీరిని ఏమనాలా? ఆ గోడకు అసలు 5 గ్రాముల సిమెంట్ కూడా వేయకుండా ఇసుకతో కడితే గోడ ఎక్కడ ఉంటుందండి? ఆ గోడ కింద పడి ఎంతో మంది అమాయకులు చనిపోయారు. వారి వారి యొక్క ఘోష మీరు బ్రతికున్నంత కాలం మీ వెనకాల ఉంటుంది, మీ వెన్నంటే ఉంటుంది. ఈ పాపాలన్నీ మీరు మూట కట్టుకున్నారని చంద్రబాబు గారు అయితేనేమి, ఆ డొక్కలో సీఎం అయితేనేమి, ఈ అనిత గారు అయితేనేమి, ఎవరైతేనేమి అందరూ కూడా ఒకరోజు ఆ పాపాలకు పరిహారం అనుభవించాల్సి వస్తుందని చెప్పి నేను ఈ విధంగా చెప్పదలుచుకున్నాను. ఇంతకంటే వీరికి మనం ఏమీ చెప్పలేము. ప్రజలే వీరికి తగిన సమయంలో తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పి కూడా వీరికి హెచ్చరిక జారీ చేస్తున్నాను. పోతే ముఖ్యమంత్రి గాని ఉప ముఖ్యమంత్రి గాని అసలు టైమే లేదు. ఆ చనిపోయిన వారి కుటుంబాలను ఓదార్చాలనేటువంటి జ్ఞానము లేదా అని ప్రజలందరూ అడుగుతున్నారు. పెన్షన్లు పంపిణీకి మాత్రమే హెలికాప్టర్ వేసుకొని ఆత్మకూరు వెళ్ళిపోయి అక్కడ ఫోటో షూటింగ్ చేసేసి పిల్లవాడిని వెతుకుని ఆ లాలించి ముద్దాడి నాటకాలాడి ఎందుకయ్యా ఈ ఫోటో షూట్లు నీకు ఏమవసరమయ్యా? బాధల్లో ఉన్నవాడిని పలకరించు, పెన్షన్ ఇవ్వనాక నువ్వు వెళ్ళిపోయావు 50 లక్షలు ఖర్చు పెట్టి, నీకు సిగ్గు లజ్జ లేదని చెప్పి యావత్ రాష్ట్రం అంతా ముక్త కంఠంతో అడుగుతున్నారు. మరి దీనికి నువ్వేం సమాధానం చెప్తావో? మరి నీవు అసలు నీకు హృదయం అనేది ఉంటే గనక ఇలా ప్రవర్తించమని చెప్పి కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇంతకంటే మనం ఏమీ చెప్పలేము. అందరికీ నమస్కారము. బాయ్.
Bye bye.